టైటిల్ ఏమని పెడతారు అంకుల్? థమ్స్ అప్ తోని కొట్టుకున్న దోస్తులు. ముసుకెత్తారు ఇడి ఇడి.
అమ్మాయి అబ్బాయి ఉంటే ఇట్లా ఒకటి కప్పేస్తే పెళ్ళి అయిపోయినట్లంట.
అంటే ఉత్తిగా కూర్చున్నా పోయి మనం చెద్దరేసిన.
ఆహా, అట్లా కాదు వాళ్ళ.
అంటే ఉత్తిగా కూర్చున్నా పోయి మనం చెద్దరేసిన.
ఆహా, అట్లా కాదు వాళ్ళ.
మనం చిన్నప్పుడు కూడా కొంచెం ముద్దులు పెట్టుకునేది.
హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. చూస్తున్నారు కదండి, ఎడాతెరిపి లేకుండా వర్షాలు పడుతుంటే నైట్ పిల్లలు వచ్చేసి నా దగ్గర కూర్చున్నారు. హాస్టల్ పిల్లలు ఉన్నారు కదా, చాలా సరదా సరదాగా అనిపిస్తుంది. అయితే వాళ్ళతోని ఫ్రెండ్లీగా మూవ్ అవుతుంటాను. అందరూ వచ్చి కూర్చొని, పిల్లలు అంటే వాళ్ళకి టైంపాస్ అయినప్పుడు లేకపోతే ఇంటి మీద ధ్యాస మళ్ళినప్పుడు వచ్చేసి నా దగ్గర కూర్చుంటారు. కూర్చొని సరదాగా మాట్లాడుతూ ఉంటారు. అయితే నిన్న నైట్ పిల్లలు వచ్చి నా దగ్గర కూర్చొని వాళ్ళు చేసే గమ్మత్, వాళ్ళు ఎట్లా మాట్లాడుకుంటా ఏమేమి చేస్తున్నారు, అయితే వాళ్ళ భాషలో కొన్ని మాట్లాడారు, నాకు కొన్ని కొంచెం అర్థమవుతుంది, కొన్ని అర్థం కాలేదు. మీకేమైనా అర్థమైతే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. కాకపోతే పిల్లలు సరదా సరదాగా మాట్లాడుకుంటూ అది ఏంటి, ఎట్లా ఉన్నది, ఏం చేస్తున్నారు, ఎట్లెట్లా కామెడీ చేశారు, ఎట్లా ఉన్నదే అంతా ఒకసారి చూద్దామా? Let's go now.
అరే పడిపోతున్నావారా? ఈదరా చెద్దరు ఈదరా.
సిద్ధు గడుగో. చూసుకో ముసలి హన్ను ఓడలేని. హన్ను, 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 హన్ను ఓడలే, హన్ను, హన్ను, హన్ను ఓడలే. ఏ, హన్ను ఓడలే. ఏ, హన్ను ఓడలే. ఏ బానిసలారా.
నువ్వు కప్పుకోనరా.
మళ్ళీ అందరు నన్ను మళ్ళీ ఇన్‌స్టాగ్రామ్, యూట్యూబ్ అన్ని నన్ను తిడతారు కానీ.
ఫేమస్ చేస్తారు.
ఫేమస్ అవుతావు, ఏముంది?
అరే, 20 रुपियाँको, 20 रुपियाँ म घाल्नुहुन्छ ल।
పోలావా.
कोनी घाल। घाल, ये अतरा हम पिए नहीं, सर्दी है, 80 रुपीस कैंडल है।
ఏ తెలుగు చెప్తే నాకు అర్థమవుతుంది, మీరు మీరు మాట్లాడితే నాకేం అర్థం.
థమ్స్అప్ 80 రూపాయలు తీసుకోమంటున్నా, అది మళ్ళీ 100 రూపాయలు అట్లా ఆడంట. ఇక మీ
80 రూపాయలు లేవు మన దగ్గర, 45, 900.
పియని తాను సిద్ధు ఆరోపణ సరే, ఇవ్వను అంకుల్.
అన్న అంకుల్, నైట్ టైమింగ్ కప్పుకోరా మంచిగా. బానిసలారా. గట్టిగా, గట్టిగా, గట్టిగా పాడు.
పాట రావచ్చు కదా.
గట్టిగా పాడరా, రికార్డింగ్ అవుతుంది ఆడ. ఇంకేమైనా కావాలా?
అయినా నేను చదువుకుంటున్నా, ఫోన్ చేస్తే వచ్చింది.
ఓయ్ అమ్మ, చదువుకోపో.
సిగరెట్ కావాలా?
ఏ, లేదు అంకుల్.
ఆడ తాగడం అంకుల్, సిగరెట్ అలవాటు లేదు మాకు. నరసింహకి అలవాటు ఉంది.
స్ట్రెస్ ఎక్కువ అయితే
నరసింహ, పెద్ద గోల్డ్ ఫ్లేక్ కావాలా?
చిన్న గోల్డ్ ఫ్లేక్. ఓ, బాగానే ఉన్నాయి.
పైసలా?
10,583 రూపీస్ ఉన్నాయి.
10,000 కొట్టపాటు, రోజు ఒకటి ఇస్తా.
వాంది కాదట. టైటిల్ ఏమని పెడతారా అంకుల్? థమ్స్ అప్ తోని కొట్టుకున్న దోస్తులు.
సూర్యగాన్ని సిద్ధు
काई व्रत मिला मको ना। तोने कोना फोन किदे, किदे कोनी, तू डिग्री आहे का, डिग्री आहे कोनी? हाँ, पास?
ఓ అంకుల్, వీడియో షాప్ ముందర కూర్చొని చదువుతాను. రికార్డింగ్, రికార్డ్, రికార్డ్, రికార్డ్ చేయండి. రికార్డ్ చేయండి.
అద్దె కాదు.
అంకుల్, ఈ పేరు పాటలో.
ఆ?
ఈ పేరు పాటలో. రేపు అది మన యూట్యూబ్‌లో కొంచెం కొటేషన్ వస్తుంది కింద. సీను పేరు పాటలో అని పెట్టండి.
పాటలోనా?
బ్రాకెట్‌లో.
కాదు, అందరూ దీపాల కింద చదువుకుంటే మన షాప్ ముందు రవి చదువుకుంటున్నాడు అనమాట.
యా. చదువుకుంటున్నాడు రవి. ఎప్పుడు చదువు బిడ్డ.
ఎందుకు రవి ఎప్పుడు ఈ వీడియో తీసినా కానీ సిగ్గుపడుకుంటూ వెళ్ళిపోతాడు ఎందుకు?
అందమైన అబ్బాయి రవికి.
రవాణాకి పెళ్లి చూపులు వచ్చినాయి.
రవికి
ముసుకెత్తారు ఇడి, ఇడి, ఇడి.
ఏంట్రా?
నా రెండు గాజులు అమ్ముకోవాల్సి వస్తుంది. అదే యాడ్.
ఇస్తున్నా.
చాలా వీడియో, రేపు ఫుల్ వీడియో వస్తుంది.
ఏ రాఘవా, ఏ పోతున్నావు? షాప్కి వచ్చినా? ఏ మధ్య కనిపిస్తలేవు. ఈ వర్షానికి చల్లగా చలి పెడుతుంటే పిల్లలు థమ్స్అప్ తీసుకున్నారు, థమ్స్అప్ తాగుతున్నారు. చూసినాం కదా, వాళ్ళు సరదా సరదాగా మాట్లాడుతుంటారు. ఒకసారి మళ్ళీ వాళ్ళు థమ్స్అప్ తాగుతున్నారు చీకట్లో కూర్చొని. అది ఎట్లా తాగుతున్నారో ఒకసారి చూద్దాం పదండి. కోల్ అవుతుందా? ఏ ఎగ్జామ్స్ తర్వాత ఎప్పుడైనా రాసుకోవచ్చు.
చీకట్లో కనిపిస్తలేరు అసలుకి. ఓపిక కనిపిస్తలే. లైట్ ఏవా సీను, లైట్ ఏవా అక్కడ?
ఏ లైట్ లైట్
అగో.
సునీల్ అందంగా ఉన్నాడు.
అక్కడ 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 వెనక వెనక.
ఎగ్జామ్ అయిపోయింది.
ట్రీట్ ఇస్తుండు మాకు.
ఎవరు, సునీలా?
చలికి చిల్ల.
అట్లా ఏం కాదు అంకుల్, ఈ రోజే అయిపోయినాయి.
అయిపోయినాయి అందుకనే.
మరి అయితే తాగొచ్చు కదా. అందులో ఏమైనా కల్పిస్తారు కావాలి, తాగు.
ఏం వదిలే అంకుల్ మనకు.
వద్దా?
ఇవి తాగడు, వేరే.
ఒక గ్లాస్ తాగు.
బ్రాండ్ వేరే.
ఏం కాదు, కొంచెం తాగు.
పాడొచ్చు కదా, ఏ ఒక్కొక్క అంటే ఒక
ఇంత అందంగా ఉన్నావేమరా?
ఎవరు?
పేరు నవలి బుత్తాడు అని వస్తాడు.
చలి పెడుతుంది అని.
మరి చలి పెడుతున్నప్పుడు కూలింగ్ తాగు.
Hi friends.
మంచి మంచి లైట్ ఏవా? ఇంకోటి లైట్. అగో. ఏది తప్పు కాదు, ఎద్దుల్లో ఒకటి అమ్మాయి అబ్బాయి ఉంటే ఇట్లా ఒకటి కప్పేస్తే పెళ్ళి అయిపోయినట్లంట.
చలి పెడుతుంది అందుకే.
అది మన దాని తమ్మి మన దగ్గర కాదు అది.
అది మన దగ్గర కాదు అంకుల్.
అది ఏదో సినిమాలో చూసినాం.
అంటే ఉత్తిగా కూర్చున్న పోయి మనం చెదిరేసిన.
ఆహా, అట్లా కాదు, వాళ్ళకి కప్పుతారు.
వాళ్ళు పుస్తే కట్టారు అన్నట్టు.
ఆహా.
మనం చిన్నప్పుడు కూడా కొంచెం ముదురు పెట్టుకునేది.
సునీల్, నువ్వు కప్పుకుంటే.
చిన్నప్పుడు మగవాళ్ళు పెట్టుకునేది, ముదురు పెట్టుకునేది ఇక.
నువ్వు పెట్టుకున్నావా?
నాన్నకరే ఏదైనా కాదు, కిడ్స్.
దానికి కిడ్స్ టైం మాలేని కదా.
Like first class.
बच्चे दूध पीतो मांगे बच्चे बच्चे ना चोंग पीतो मैं।
సునీల్ తాగు సునీల్, ఏం కాదు ఇంకా.
ఏ తాగు. లోపట లోపట.
ఏ అగో, ముళ్ళును ముళ్ళుతో తీయాలంటే చల్ల చల్లదాంతో తాగితే తక్కువైపోతుంది.
జండు బామ్ కొని వాము లైట్.
కాదు, ఇప్పటి నుంచి ఏం చేయాలి? రవి రవి.
మా మామకి వెళ్తావు బాలాడే.
రవి, ఫుల్ థమ్స్అప్ 110 రూపాయలు, దాంతోపాటు 5 గ్లాసులు, 2 జండు బామ్ ఫ్రీ.
ఇప్పటి నుంచి ఆఫర్. ఓకే.
ఏ సాడిది అవుతుంటే తక్కువ అవుతుంటుందిలే సునీల్.
ఫోన్ కరే.